బిజెపి పార్టీ జిల్లా ఎలక్షన్ కన్వీనర్ గా యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా నియమితులైన సందర్భంగా బుధవారం తాండూరు పట్టణ బీజేపీ నాయకులు బాలేశ్వర్ గుప్తాను సన్మానించారు. ఈ సందర్భంగా బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటానని, నాకు ఈ పదవి కట్టబెట్టడానికి సహకరించిన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు, చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు రాజశేఖర్ గార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకర్ స్వామి, పార్టీ రాష్ట్ర కౌన్సిలర్ సభ్యుడు బాలి శివకుమార్, మాజీ పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, బొప్పి శ్రీహరి, సీనియర్ పార్టీ నాయకులు పటేల్ విజయ్ కుమార్, శేఖాపురం ఆంజనేయులు, జుంటుపల్లి వెంకట్, అల్లంపల్లి శ్రీనివాస్ తదితరులున్నారు.
నమస్కారం. నిన్న రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు స్థానిక సంస్థ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని వికారాబాద్ జిల్లాకు కన్వీనర్, ఎలక్షన్ కన్వీనర్గా బాలేశం గుప్తా, తాండూరు వాసి అయిన బాలేశం గుప్తా గారిని నియమించడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు బాలి శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా సన్మానించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో అన్న నాయకత్వంలో జిల్లా పరిషత్ చైర్మన్, అలాగే అత్యధిక వికారాబాద్ జిల్లాల ఎంపీపీలు గెలుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు వికారాబాద్ ఎన్నికల కన్వీనర్గా శ్రీ బాలేశ్వరం గుప్తా గారు ఎంపీ మాజీ ప్రెసిడెంట్ గారిని నియమించడం చాలా హర్షించే విషయం. ఎందుకంటే అనుభవశీలులు, అదేకాక సర్పంచ్గా, సొసైటీ చైర్మన్గా, ఎంపీ ప్రెసిడెంట్గా రాజకీయంగా చాలా అనుభవం ఉన్న వ్యక్తిని ఎన్నికల్లో మన కన్వీనర్గా ప్రకటించడం చాలా అతని ఆధ్వర్యంలో పూట మనం జరగబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్ కూడా అతని సారథ్యంలో కూడా జరిపి మనమందరం కూడా మన భారతీయ జనతా పార్టీ తాలూకాలో కూడా అత్యధిక స్థానాలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా కలిసికట్టుగా సహకరించి ప్రతి ఒక్కరు కూడా పార్టీకి పనిచేసి గెలుపులో పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా అతనికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలోని వికారాబాద్, అనంతగిరి జిల్లాలోని స్థానిక సంస్థల కన్వీనర్గా శ్రీ గౌరవనీయులు బాలేశ్వర్ గుప్తా గారిని నియమించడం జరిగింది. వారు బాలేశ్వర్ కుమార్ గారు చెప్పినట్లు సర్పంచ్ స్థాయి నుంచి వెళ్ళి తర్వాత కోఆపరేటివ్ చైర్మన్, తర్వాత ఎంపీపీగా 2009లోనే భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా వారు పోటీ చేయడం జరిగింది. ఈ ఎన్నికలు వారి ఆధ్వర్యంలో మేము కూడా అత్యధిక స్థానాలు గెలిచి జెడ్పీ చైర్మన్ని ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. మేమందరం కూడా చాలా రోజులుగా వారి ఆధ్వర్యంలోనే ఈ ప్రయత్నం నడుస్తూ ఉన్నది. ఈ వారు కన్వీనర్గా నియమించడానికి సహకరించిన జిల్లా అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, జిల్లా ఆఫీస్ బేరర్లందరికీ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ, అదేవిధంగా ఎంపీ కొండే విశ్వేశ్వరరెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి అందరికి కూడా మేము తాండూరు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ తిరుగులేని శక్తిగా వికారాబాద్ జిల్లాలో తాండూరు కాన్స్టిట్యున్సీలో ఎదగడానికి మేమందరం కూడా ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్క సారి రాష్ట్ర పార్టీకి మా తాండూరు అసెంబ్లీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
भारत माता की भारत माता की వందే
జై! జై! మాతరం.
భారతీయ జనతా పార్టీ ఒక పార్లమెంట్నే కాకుండా స్థానిక సంస్థలను కూడా కైవసం చేసుకోవాలని దృఢ నిశ్చయంతో ఉందో, దాంట్లో భాగంగానే నిన్న రాష్ట్ర పార్టీ వికారాబాద్ జిల్లా, అనంతగిరి జిల్లాకు సంబంధించిన ఎన్నికల కన్వీనర్ బాధ్యతను నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పిన పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు మన రాజశేఖర రెడ్డి గారికి, మన ఎంపీ గారైనటువంటి విశ్వేశ్వర రెడ్డి గారికి మొదటగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాకపోతే ఏది ఏమైనా నా పైన ఏదైతే నమ్మకం పెట్టి రాష్ట్ర పార్టీ ఈ బాధ్యతను అప్పచెప్పిందో, ఖచ్చితంగా జిల్లాలో ఉన్న జెడ్పీటీసీలను కానివ్వండి, ఎంపీటీసీల స్థానాలను కానివ్వండి, సర్పంచ్ స్థానాలను కానివ్వండి, వార్డు మెంబర్తో సహా ప్రతి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్తో సహా సర్పంచ్కు నిలబెట్టి ఆ యొక్క స్థానాలను ఎలాగ కైవసం చేసుకోవాలో అక్కడ ఉన్న స్థానిక నాయకులతో చర్చించి ముందుకెళ్లే విధంగా రూపకల్పన చేస్తానని చెప్తున్నాను. అలాగే రాష్ట్ర పార్టీ కూడా ఈరోజు జిల్లా పరిషత్లను కైవసం చేసుకోవాలని ఒక దృఢ నిశ్చయంతో ఉంది కాబట్టి వికారాబాద్ జిల్లా జిల్లా పరిషత్ను కైవసం చేసే విధంగా ఈరోజు రూపకల్పన నిర్వహిస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.